ఇప్పుడు ఒబేసిటీ ఎక్కువ ఉంటున్నారు, బరువు బొజ్జ ఎక్కువ ఉన్నప్పుడు కొంచెం మామూలుగా అలాంటి వారు నడిచినా మెట్లెక్కినా కొంత ఆయాసం వస్తూ ఉంటుంది. ఈ సన్నగా ఉన్న వారికి నడుస్తున్నా మెట్లెక్కుతున్నా కాస్త ఆయాసం అనిపిస్తున్నా, కాస్త ఈ ఏరియాలో అట్లా బరువులు మోస్తున్నా మెట్లెక్కుతున్నా పరిగెడుతున్నా కాస్త బరువు పనులు చేస్తున్నా, ఇక్కడ కనుక కాస్త గుండె భాగంలో మనకి లెఫ్ట్ సైడ్ కరెక్ట్గా ఈ రొమ్ము భాగంలో గనక టైట్గా కొంచెం అనీజీగా కొంచెం ఏదో నొప్పి నొప్పిగా అక్కడేదో గుంజుతున్నట్టుగా ఇక్కడ అనిపిస్తున్నది అనుకోండి, గుండెకు రక్త సరఫరా చేసే రక్తనాళాల్లో ఎక్కడో కొద్దిగా అడ్డుండి రక్త ప్రసరణ ఆ భాగాలకు జరగట్లేదు. మరి రక్త ప్రసరణ జరగనప్పుడు ప్రాణవాయువు వెళ్ళదు కదా ఆ భాగాలకి, అందుకని ప్రాణవాయువు అందకపోతే ఆ భాగంలో పెయిన్ రావటం, టైట్ అనిపించటం, కొంచెం అనీజీగా ఉండటం, ఈ లక్షణాలు వస్తాయి అన్నమాట.